శ్రీశైలేశ్వరయా పాత్రం దేవక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రణం వందే రమ్యయామాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపరాంబురిగ్మర్క్మవ్యామోహరసత్రాయ తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో శ్రీసింధో రామానుజస్య శరణో శరణం ప్రపద్యే. మాతాపితా అవతనస్తనయా భూరిः సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య న కులోదేరుకులాభిరాం శ్రీవత్తలింగం నమామూర్ధ్నా భూరంగరస్య మరాభిభట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంగ్రేణ పరకాలైంద్రమిశ్రాం శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమా శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే గోదారంగనాదేవతాభ్యో నమః. నీలాతుంగస్తనగిరిధరే సుప్తమద్భోజ్యకృష్ణం పారాజ్యం సంసరసరశబ్దమధ్యాపయంతీం సోచ్చిష్టాయాం సృజగణితం యాపలాత్కృత్య భుంక్తే గోదారస్యే నమైరమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుడువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పరియం இன்னிசையால் சூடி கொடுத்தால் நப்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்து சுடற்கொடியே தொல்பாவை பாடியருள் வல்வளையாய் நாடி வேங்கடக்கண்ணமேதனாத்தம் నాంగనవా నన్నమే నల్గు. నిన్న మనం చెప్పుకునేటటువంటి శ్లోకంలో ఏమిటండి, పాసురంలో ఏ అస్మద్ పరమగురుభ్యో నమః అని చెప్పేసి చెప్పుకున్నాం. ఈరోజు శ్రీమతే నారాయణాయ నమః అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. ఇవాళ తూమడి మాడత్తు తుట్టుమ్మిలక్కరియా అనేటువంటి పాసురాన్ని చెప్పుకుంటున్నాం. తూమడి మాడత్తు చుట్టుమ్మిలక్కరియా తూపం కమలత్తురణై మేల్ కண்మలரும் மாமான் மகளே மணிக்கரவந்தாள் திறவாய் மாமீர் அவளை எழுப்பிரோ முன்மகள்தான் ஊமையோ அன்றித்து விடோ அருந்தலோ ஏமி பெருந்தியல் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்னென்றோ நாமம்பலவம் நன்று வேறோரும்பாவாய். పరివిచ్ఛేదం చూడండి. తూమడి మాడత్తు సుట్రం మిడక్కరియా తోమం కమలత్తుழனை அண்ணனை மேல் கண்மலரும் மாமான் மகளே மணிக்கடந்தாள் திறவாய் மாமீர் அவளை எழுப்பிரோன் மகள்தான் ஓமையோ அன்றித்து விடோ அனந்தலோ ஏமி பெருந்தியில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றோ நாமம் அளவும் நவின்று ஏலோரும்பாவாய்.
శ్లాఘ్యమైన రత్నఖచితమగు మేడయందంతటా ద్వీపములు జ్వలింపగా ధూపం పరిమళింప సుఖశయ్యమందు పవళించి నుండు మామకూతురా మణిమయమగు తలుపులు గడియ తీసి రారాదో అత్త, నీ బిడ్డను లేపవమ్మా, నీ కూతురు మోగయో లేక చెవుడా, గాఢ నిద్రయా, కావలపెట్టిరా, మైమరిచి నిద్రించినట్లు మంత్రనాదము చేయగా చేయబడినదా, ఈ బిడ్డ మేల్కొన్నట్లు భగవన్నామము అనుసంధింపుడు అని తల్లి చెప్పగా ఇదివరకే సహస్రనామములను అనుసంధించడమే, మీరును అనుసంధించి లేపుడు అనుచున్నారు అని గోపికలు ఆవిడతో చెప్పారు తల్లితోటి. అయితే ఇవాళ మనకేమిటండి ఏంటంటే దీంట్లో తిరుమంగయ్య ఆళ్వారి గురించి చెప్పుకోబోతున్నాం. తిరుమంగయ్య ఆళ్వారు విష్ణుమూర్తి దగ్గర ఉండేటటువంటి సాంగధనువు అనే అంశతో ఇతను శూద్రవంశంలో జన్మించాడు. ఈ శూద్రవంశంలో జన్మించినటువంటి అతను ఆ తండ్రి సేనాని, చోళరాజు దగ్గర సేనా సైన్యాధ్యక్షుడిగా పనిచేసేవాడు. ఆ సైన్యాధ్యక్షుడు కాబట్టి కుమారుడికి స సకల విద్యలను కూడా, శస్త్రాస్త్ర విద్యలను అన్నింటినీ కూడా నేర్పించడం అనేది జరిగింది. ఆ తర్వాత అతను తన రాజ్యంలోనోమోనో రాజు చోళరాజు కుమారుణ్ణి కూడా సైన్యంలో చేర్పించమనగా ఆ సైన్యం ఒక యుద్ధంలో పాల్గొని ఆ సైన్యం అంతా తరిమికొట్టి ఒక రాజ్యాన్ని కూడా జయించడం అనేది జరిగింది. ఆ రాజ్యాన్ని జయించి రా చోళరాజు దగ్గరికి రాగా ఆ రాజ్యాన్ని నువ్వే అలవని చెప్పి చెప్పాడు రా చోళరాజు. చెప్తే ఆ చోళరాజు చెప్పినటువంటి దాన్ని అలా రాజ్యాన్ని పరిపాలిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ కూడా తను మత్తపానుడైపోయి, అంటే తాగుడికి బానిసైపోయి చెడు వ్యసనాలకు లోనైపోయి ఉన్నాడు. ఇది చూసినటువంటి అక్కడ పరమాత్మ వెంటనే ఇతన్ని మార్చడానికి ఏ విధంగా ఆలోచించి అక్కడే ఉన్నటువంటి ఓ దేవకన్యను, ఆ భూలోకానికి దేవకన్యని పంపించాలి అని చెప్పి అనుకుని అతను ఒక ముని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ముని ఆశ్రమంలో అతను ఆవిడ చేరగా ఆ ముని కోపించి వెంటనే నువ్వు భూమి మీద ఒక మానవ కన్యగా పుడతావు అని చెప్పి శపించాడు. ఆ శపించడంతో ఆవిడ భూలోకంలో కుమురివల్లిగా తయారైంది. ఆ కుమురివల్లి ఈయన ఈ సైన్యాధ్యక్షుడు కుమారుడు రాజు చూశాడు. చూసిన తర్వాత ఆమెను పెళ్లి చేసుకోమని అన్నాడు. ఆమె ఒక షరతు పెట్టింది. నువ్వు వెయ్యి ఎనిమిది మందికి నువ్వేమోనో భోజనం పెట్టడము, తర్వాత వారితో సాంగ్ వైష్ణవులకి భోజనం పెట్టడము, వారితో సాంగత్యము నువ్వు చేస్తే నీకోమో నిన్ను వివాహం ఆడతాను అని చెప్పింది. దాంతో అలాగనే చేస్తున్నాడు. తన దగ్గర ఉండేటువంటి ధనం కూడా పూర్తయిపోయింది. ధనం పూర్తయిపోయిన తర్వాతనే వెంటనే ఎలాగా అని ఆలోచించి దోపిడీ దొంగ దోపిడీలకోమోనో తయారైపోయాడు. ఆ దోపిడీలు చేస్తుండగా ఒకనాడు లక్ష్మీనారాయణులే ఆ నూతన వధువులు వధువరులుగా వచ్చారు. ఆ వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ఆభరణాలన్నింటినీ తీసుకుని ఇంకా ఏమిటంటే అంటే కాలికి ఉండేటటువంటి మట్టిని కూడా తీసుకుందామని ప్రయత్నించగా అది రాలేదు. దాన్ని తీసిమ్మనమనగా నిన్నే నువ్వే తీసుకో అని చెప్పారు. ఇన్ని ఆభరణాలు తీసుకున్నావు, అది ఇంకా వదిలేవయ్యా అని అంటే, లేదు నాకు విస్త్రాకులకైనా ఖర్చుకు వస్తుందని చెప్పి అడిగితే తీసుకోమని అన్నారు. అది తీసుకోవడానికి ప్రయత్నించగా అది రాలేదు. దాంతో వెంటనే నారాయణుడితో నువ్వేదో మంత్రం వేసావు, అందువల్లే ఇది రాలేదు అని చెప్పి అని చెప్తే ఆ మంత్రం ఏదో నీకు చెప్తాను అని చెప్పి అతను ఓం నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరీ మంత్రాన్ని అతని చెవిలో ఉపదేశించాడు. దాంతో అతను ఒక స్తోత్రాన్ని అసువుగా చెప్పాడు. ఆ తర్వాత నా కుముదివల్లి యొక్క శాపం కూడా పూర్తయిపోయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాతని అక్కడి నుంచి కూడా పరమాత్మని సేవించడం అనేది చేస్తూ ఆళ్వారుగా మారిపోయారు. అందుకనే దోపిడీ ఉత్సవం అని అనేది వైష్ణవాలయాల్లో చేస్తారు. ఈ దోపిడీ ఉత్సవము ఈ తిరుమంగయ్య ఆళ్వారుగా ఇతను మోనో దేవాలయాల్లో ఉంటాడు. ఇతను ఖడ్గం పట్టుకుని పక్కన భార్యతో ఉండేటటువంటి ఆళ్వారు విగ్రహం కనిపించింది అంటే అది తిరుమంగయ్య ఆళ్వారే. నిత్యాభూషా నిగమ శిరసా నిస్సమోత్తుంగవార్త కాంతో యస్యా కజవిలులతై కాముకోమాల్యరత్నై సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రి శేషాదేవి సకలజననీ సించితాన్మామపాంగైః మాతా చేత్ తులసీ పితా ఈదవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతిశేఖర ప్రియతమ శ్రీరంగరామాయతి జ్ఞాతారస్తనయా త్వదుక్తిసరసస్తన్యేన సంవర్ధితాం గోదాదేవి కరందమన్యసులభా సాధారణా శ్రీరసి కల్పారో హరిణా స్వయంజనైతం దృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం దశ్చిత కీర్తనం ప్రపదనం తస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతమనిశం శ్రీధన్వినవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాముదారాం స్తుమః. ఆకూటస్య పరిష్క్రియామనుపమామాసేచనం చక్షుషో ఆనందస్య పరంపరామనుగుణామారామశైలేశుతో తద్దోర్మధ్యకిరీటకోటిఘటితస్సోచ్ఛిష్టకస్తూరికా మాల్యామోదనమేదితాత్మవివాం గోదాముదారాం స్తుమః. కర్కటే పూరఫల్గుణ్యాం తులసీకారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. గోదారంగనాథ దేవతార్పణమస్తు. స్వస్తి.